జనకుడు తన గురువైన అష్టావక్ర మహర్షితో తన ఆంతర సన్యాసం గురించి శ్లాఘిస్తున్నాడు. ఆంతర సన్యాసం తీసుకున్నటువంటి నాకు, జ్ఞానిని అయినటువంటి నాకు ఏ వస్తువు మీద మమకారం లేదు. మమకారం త్యాగం చేయటమే నిజమైన సన్యాసం. జ్ఞాని పెద్ద ప్యాలెస్లో ఉండొచ్చు, ఆ ప్యాలెస్ పోతుంది అనే ఆందోళన అతనికి ఉండదు. ఆ ప్యాలెస్ పోయినా అతను చెల్లించడు. నాకు పుట్టిన పిల్లలతో సహా వాళ్ళు నా వాళ్ళు కాదు, నాకు హక్కు లేదు. నా పిల్లలకు యజమాని ఎవరు మరి? భగవంతుడు. వారు భగవంతుని పిల్లలు, నా ద్వారా ఈ భూమి మీదకు వచ్చారు. నాకు ఓనర్షిప్ లేదు, అంటే యాజమాన్యం లేదు. కాబట్టి నేను త్యాగం చేయను. నేను ఏం చేస్తాను? జీవితం ప్రశాంతంగా గడుపుతాను. భగవంతుడు నా నుండి ఏమి తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. భగవంతుడు తన వస్తువును తను తీసుకుంటున్నాడు. వ్యక్తులు పోతారు, ధనం పోతుంది, కుటుంబ పరువు మర్యాదలు పోతాయి, మరి మన ఆరోగ్యం పోవచ్చు. వృద్ధాప్యం వస్తే నా దేహం కూడా భగవంతుడు తీసేసుకోవచ్చు. కాబట్టి నిజమైన సన్యాసం ఏమిటి? ఏదైనా ఎప్పుడైనా కోల్పోవటానికి మానసికంగా సిద్ధంగా ఉండటం, అదే నిజమైన సన్యాసం. మళ్ళీ చెబుతున్నా, నిజమైన సన్యాసం అంటే ఏదైనా ఎప్పుడైనా కోల్పోవటానికి మానసికంగా సిద్ధంగా ఉండటం, అదే నిజమైన సన్యాసం. ఇది సన్యాసానికి వేదాంతం ఇచ్చేటటువంటి అసలైన నిర్వచనం. నేను అద్వితీయ ఆత్మను, రెండవ వస్తువు లేదు. నేను అద్వితీయ ఆత్మను, ఏక ఆత్మను, రెండవ వస్తువు లేదు. రెండోది మనకు అనుభవంలోకి వచ్చేది అది ఒక కళ, అది మిథ్య. ఇది అద్వైత దృష్టి. నేను అద్వితీయ ఆత్మను, రెండో వస్తువు లేనే లేదు. రెండోది ఏదన్నా మనకు అనుభవంలోకి వస్తుందంటే అది మిథ్య, అది కళ. ఇది అద్వైత దృష్టి.